హాయ్ సిస్టర్స్, ఈరోజు సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ చూడబోతున్నాం. ఇది సిల్కీ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ అనమాట. సాఫ్ట్ మెటీరియల్, ఈజీగా మనం వాష్ చేసుకోవచ్చు, ఈజీగా వేర్ చేయొచ్చు. ఓకే, బుట్టలాగా నిలబడే టైప్ అయితే కాదు. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే శారీస్ అన్నీ కూడా చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతున్నాయి కాబట్టి. క్వాంటిటీ అయితే ఇక్కడ ఇంత ఉన్నాయండి. ఆల్మోస్ట్ ఒక 70 to 80 saris అయితే రెడీగా ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి. అలాగే నేను వేసుకునే నెక్ సెట్ కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే శారీ చూడండి. శారీ అంతా కూడా పింక్ కలర్ బేస్ మీద ఇట్లా ఫ్లోరల్ ప్రింట్ అయితే ఇచ్చేసారు. పైన ఒక చిన్న జరీ బోర్డర్ వచ్చింది, సెకండ్ వైపు ఇంకొక జరీ బోర్డర్ వచ్చింది. బోర్డర్స్ ఇట్లా వచ్చాయన్నమాట, జరీతో ఉంటాయి బోర్డర్స్ అయితే మాత్రం. ప్రింటెడ్ టైప్ ఆఫ్ బోర్డర్ కాదు. మధ్యలో అంతా కూడా మనకి డిజిటల్ ప్రింట్తో యాడ్ చేశారు. సింపుల్గా చిన్న చిన్నగా కట్టుకోవడానికి చాలా మంచిగా కనిపిస్తాయండి. స్క్రీన్ మీద ఏదైతే మీకు రేట్ కానీ ఫోన్ నెంబర్ కానీ ఇచ్చామో దానికి మాత్రమే మీరు కాంటాక్ట్ అవ్వండి. పళ్ళు మాత్రం చాలా సింపుల్గా నార్మల్గా ఇచ్చేసారు. ఈ శారీలో ఇది వచ్చేసి బ్లౌజ్, పింక్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్. నేను వేసుకున్న బ్లౌజ్ కన్నా కూడా ఈ శారీ బ్లౌజ్ ఇంకా కొంచెం మంచిగా బ్రైట్గా కనిపిస్తుంది చూడండి, బోర్డర్లో బ్రైట్నెస్ వచ్చింది కాబట్టి. ఓకే, ఇప్పుడు నేను Jewellery చూపిస్తాను మీకు. నేను వేసుకున్న నెక్ సెట్ ఏదైతే, దీని కోడ్ కూడా ఇచ్చేయమ్మా. వేసుకున్న నెక్ సెట్ ఏదైతే ఉందో అది అన్నమాట. ఇక్కడ పికాక్స్తో చక్కగా డిజైన్ చేశారు, స్టోన్స్ ఇచ్చారు, green colour and emerald and ruby stones ఇచ్చారు, విత్ పర్ల్స్తో ఉంటుంది. కోడ్ వచ్చేసరికి ఇది 07 అనమాట. ఓన్లీ 550 రూపీస్ మాత్రమే. డిస్క్రిప్షన్ చూడకుండా ఎవరు కూడా శారీస్ అయితే ఆర్డర్ చేసుకోవద్దు. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.